హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటో చూస్తే షాక్ అయిపోతారు.
షాక్ అయ్యావా?
అదేమిటంటే మీరు thumbnailలో చూసినట్టుగానే చాలామందికి అండర్ 20 ల్యాక్స్లో అందరూ కొనగలిగేది అండ్ చెప్పే కారు వచ్చేసి HYUNDAI CRETA. కానీ ఇప్పుడు దానికి కాంపిటేటర్స్ వచ్చేసాయి.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే. ఇప్పుడు ఏం
ఇప్పుడు ప్రజలందరి బ్రెయిన్లో ఒక క్వశ్చన్ పడిపోయింది, అండర్ 20 ల్యాక్స్లో ఈ మూడు కార్లలోనే ఏ కార్ బెస్ట్గా ఉంటుంది కొనుక్కోవడానికి? మనం ఈరోజు ఈ క్వశ్చన్కి సొల్యూషన్ అనేది చెక్ పెట్టేయబోతున్నాం. చెక్ అంటే చెస్ గేమ్ కాదు, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అని.
That I think what what.
ఈరోజు మనం ఈ కార్ల యొక్క కంపారిజన్ అనేది చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ కార్ అనేది the best అని. ఇప్పుడైతే ఈ కంపారిజన్ వీడియో చేస్తున్నా, మరి నెక్స్ట్ ఏం చేయాలి?
అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి. అసలు
అంతకంటే ముందు ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. ఈ కంపారిజన్ వీడియో అనేది మనం టోటల్గా 15 టాపిక్స్ మీద కంపేర్ చేయబోతున్నాం.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అవేంటంటే engine options, mileage, fuel tank capacity, steering adjustment, car dimensions, boot space, ground clearance, features, sun roof, safety, lights, interior entertainment, colour options, tyre profile and last వచ్చేసి price.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
Okay, let's start our video. Topic వచ్చేసి ఇంజిన్ ఆప్షన్స్. ఈ మూడు కార్లు వచ్చేసి మూడు ఇంజిన్ ఆప్షన్స్తో వస్తున్నాయి. అవేంటంటే 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్, రెండోది 1.5 లీటర్ టర్బో చార్జ్డ్ ఇంజిన్, మూడోది వచ్చేసి 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్. ఈ మూడు కార్లు ఈ మూడు ఇంజిన్ ఆప్షన్స్తో వస్తున్నాయి కాబట్టి సో ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది మూడు కార్లకి వెళ్తుంది. కార్ అనేది సెలెక్ట్ చేసుకోవాలంటే మెయిన్గా మైలేజ్ చూస్తారు. ఇప్పుడు ఈ మూడు కార్ల యొక్క మైలేజ్ ఎంతో తెలుసుకుందాం. TATA SIERRA వచ్చేసి 16 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్ల వరకు వస్తుంది. అదే KIA SELTOS చూసుకున్నట్లయితే 17 కిలోమీటర్ల నుండి 21 కిలోమీటర్ల వరకు వస్తుంది. HYUNDAI CRETA వచ్చేసి 17 కిలోమీటర్ల నుండి 22 కిలోమీటర్ల వరకు వస్తుంది. సో ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది HYUNDAI క్రేటాకు వెళ్తుంది. అలా అని రెండు కార్లు తక్కువేమీ కాదు, జస్ట్ చిన్న ఫిగర్స్ తోటి వెనుక ఉన్నాయి. మూడవ టాపిక్ వచ్చేసి ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ. ఈ మూడు కార్లు సేమ్ 50 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీతో వస్తున్నాయి. సో ఈ టాపిక్లో కూడా 1 పాయింట్ అనేది మూడు కార్లకు వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి స్టీరింగ్ అడ్జస్ట్మెంట్. చాలామంది అనుకుంటారు ఇది కూడా ఒక టాపిక్కేనా అని, కానీ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అనేది డ్రైవర్కి చాలా ఉపయోగపడుతుంది. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అనేది మూడిట్లో కూడా టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంది. సో మళ్ళీ ఈ టాపిక్లో కూడా పాయింట్ అనేది మూడు కార్లకి వెళ్తుంది.
ఏంటి కంపారిజన్లో కార్లకి ఈక్వల్ పాయింట్స్ వెళ్తున్నాయి అనుకుంటున్నారా? కొద్దిగా వెయిట్ చేయండి.
रुको जरा, सबर करो।
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి కారు యొక్క డైమెన్షన్స్ అన్నమాట. కారు డైమెన్షన్స్ అనేది ఎంత పెద్దగా ఉంటే మీకు అంత స్పేస్ అనేది ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి టాటా సియరా. ఈ కారు వచ్చేసి 4340 mm లెంగ్త్ ఉంది. అదే కియా సెల్టోస్ చూసుకున్నట్లయితే 4460 mm లెంగ్త్ ఉంది. హుండాయ్ క్రేటా చూసుకున్నట్లయితే 4330 mm లెంగ్త్ ఉంది. విడ్త్ వచ్చేసి టాటా సియరా 1841 mm, కియా సెల్టోస్ వచ్చేసి 1830 mm, హుండాయ్ క్రేటా వచ్చేసి 1790 mm. సో ఈ టాపిక్లో వన్ పాయింట్ వచ్చేసి కియా సెల్టోస్కి వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి బూట్ స్పేస్ అనమాట. ఈ బూట్ స్పేస్ అనేది మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఉపయోగపడవచ్చు. టాటా సియరాకు వచ్చేసి 622 లీటర్స్, కియా సెల్టోస్కి వచ్చేసి 447 లీటర్స్, హుండాయ్ క్రేటాకు వచ్చేసి 433 లీటర్స్. సో ఈ టాపిక్లో వన్ పాయింట్ అనేది ఖచ్చితంగా టాటా సియరాకే వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్. గ్రౌండ్ క్లియరెన్స్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే కార్ అనేది అంతగా గ్రౌండ్కి టచ్ అవ్వ. టాటా సియరాకు వచ్చేసి 205 mm అనేది ఉంది. కియా సెల్టోస్కి వచ్చేసి 190 mm ఉంది. అదే హుండాయ్ క్రేటాకు చూసుకున్నట్లయితే 190 mm ఉంది. సో ఈ టాపిక్లో కూడా మళ్ళీ టాటా సియరాకి వన్ పాయింట్ వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఫీచర్స్ అన్నమాట. టాటా సియరా చూసుకున్నట్లయితే చాలా ఫీచర్స్తో వస్తుంది. Like power steering, power windows, front and rear AC, ventilated seats, wireless charging, ఇంటీరియర్లో అట్రాక్టివ్గా ఉండడానికి ambient lighting, 360 degrees camera, back side seats కూడా చాలా కంఫర్ట్గా అండ్ మోర్ స్పేస్తో వస్తుంది. అండ్ ఈ సీట్స్ అనేవి రిక్లైన్ చేసుకోవచ్చు. డ్రైవర్ స్టీరింగ్కి సంబంధించి చాలా ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ కియా సెల్టోస్ యొక్క ఫీచర్స్ చూసుకుందాం. Power steering, power windows, front and rear ventilated seats, 360 degrees cameras, interior good attraction, wireless charging, adjustable seats, USB charging ports, glove box, back side seats కంఫర్ట్గా ఇంకా మరెన్నో చాలా ఫీచర్స్తో వస్తుంది. నెక్స్ట్ హుండాయ్ క్రేటా యొక్క ఫీచర్స్ తెలుసుకుందాం. Power steering, power windows, front and rear AC vents and dual zone AC control, ventilated seats, cooled glove box, USB charging ports, interior comfort, 8-way adjustable seats, back side seats reclinable, voice commands, wireless charger, rear window sunshades, ఇంకా మరెన్నో ఫీచర్స్తో వస్తుంది. సో ఈ టాపిక్లో వన్ పాయింట్ అనేది మూడు కార్లకి వెళ్తుంది, ఎందుకంటే మూడు కార్లకి చాలా ఫీచర్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అందరూ ఇష్టపడేది సన్ రూఫ్. సన్ రూఫ్ అనేది మూడు కార్లలో పానరోమిక్ సన్ రూఫ్ ఇచ్చారు. కానీ అన్నిటికంటే టాటా సియరాలో పెద్ద సన్ రూఫ్ అనేది ఉంది. ఇది largest sun roof between this three cars అని చెప్పవచ్చు. సో ఈ టాపిక్లో వన్ పాయింట్ అనేది టాటా సియరాకే వెళ్తుంది. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సేఫ్టీ. చాలామంది మెయిన్గా కారు కొనుక్కునేది ఈ రీజన్ వల్ల కూడా. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాటా సియరాలో 5 స్టార్ సేఫ్టీ అనేది ఉంది. మిగతా రెండు కార్లలో 3 స్టార్ సేఫ్టీ అనేది ఉంది. ఈ మూడు కార్లలో అడాస్ లెవెల్ 2 అనేది ఉంది. కానీ టాటా సియరాలు కొన్ని ఫీచర్స్ ఎక్స్ట్రాలు ఉన్నాయి ఫర్ సేఫ్టీ రీజన్స్. ముందు నుంచి టాటా అంటేనే ఒక మంచి బిల్డ్ క్వాలిటీ అని అందరికీ తెలుసు. సో ఈ టాపిక్లో 1 పాయింట్ టాటా సియరాకి వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి లైట్స్. కియా సెల్టోస్లో ఒక మంచి స్పోర్టీ లుక్ తోటి లైట్స్ అనేవి వస్తున్నాయి. అండ్ ఆల్ లైట్స్ అనేవి ఎల్ఈడితో వస్తున్నాయి. హుండాయ్ క్రేటాలో వచ్చేసి నార్మల్గా పవర్ఫుల్ ఎల్ఈడితో వస్తున్నాయి. ఇవి చూడడానికి కూడా నార్మల్గా ఉన్నాయి. ఇక టాటా సియరా చూసుకున్నట్లయితే ఇవి కూడా నార్మల్ అనేవి ఎల్ఈడితో వస్తున్నాయి. సో ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది కియా సెల్టోస్కి వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ చూసుకున్నట్లయితే interior entertainment. First one Tata Sierra చూసుకున్నట్లయితే ఇది కొత్త టెక్నాలజీ 3 స్క్రీన్తో వస్తుంది. అండ్ దీని యొక్క సౌండ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే హార్మన్ కార్డన్ స్పీకర్ సౌండ్ సిస్టమ్తో వస్తుంది. ఇందులో మ్యూజిక్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది. మరియు ఇందులో కో ప్యాసింజర్కి ఎక్స్ట్రా స్క్రీన్ ఉండడం వల్ల డ్రైవర్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ కియా సెల్టోస్ చూసుకున్నట్లయితే ఇది 2 స్క్రీన్ టెక్నాలజీతో వస్తుంది. అండ్ ఇందులో 8 స్పీకర్స్ బోస్ ఆడియో సిస్టమ్తో అండ్ ఒక ఎక్సలెంట్ సౌండ్ సిస్టమ్తో వస్తుంది. ఇందులో మనకి హెడ్సప్ డిస్ప్లే కూడా ఉంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మ్యాపింగ్, కార్ స్పీడ్ ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కోసం డ్రైవర్ అనేది తల పక్కకి తిప్పనక్కర్లేదు. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు హెడ్సెట్ డిస్ప్లే మీద కనపడుతూ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి హుండాయ్ క్రేటా. ఇందులో నార్మల్ అండ్ గుడ్ ఇంటీరియర్ అనేది ఉంది. 2 సిస్టమ్స్తో వస్తుంది. 8 స్పీకర్స్ బోస్ ఆడియో సౌండ్ సిస్టమ్తో వస్తుంది. సో ఇది కూడా సౌండ్ అండ్ సిస్టమ్స్ చూసుకున్నట్లయితే గుడ్ అని చెప్పవచ్చు. సో ఈ టాపిక్లో కియా సెల్టోస్తో పాటు టాటా సియరాకి 2 పాయింట్లు అనేది వెళ్తాయి. టాటా నెక్స్ట్ టాపిక్ వచ్చేసి colour options. First one Tata Sierra చూసుకున్నట్లయితే 6 colour options. Next one Kia Seltos చూసుకున్నట్లయితే 12 కలర్ ఆప్షన్స్తో వస్తుంది. అండ్ హుండాయ్ క్రేటా వచ్చేసి 7 కలర్ ఆప్షన్స్. సో ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది కియా సెల్టోస్కి వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి tyre profile. Kia Seltos tyre profile. Kia Seltos చూసుకున్నట్లయితే base model 16 inches tyres, mid size model 17 inches tyres and top end model వచ్చేసి 18 ఇంచెస్ టైర్స్. అండ్ అదే హుండాయ్ క్రేటా చూసుకున్నట్లయితే base model 16 inches tyres, mid size and top end model వచ్చేసి 17 ఇంచెస్ టైర్స్. ఇక టాటా సియరా చూసుకున్నట్లయితే base model 17 inches, mid size model 18 inches and top end model వచ్చేసి 19 ఇంచెస్ టైర్స్తో వస్తుంది. పెద్ద టైర్లు ఉండటం వల్ల గ్రౌండ్ క్లియరెన్స్ అండ్ చూడటానికి చాలా లుక్గా ఉంటుంది. సో ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది టాటా సియరాకు వెళ్తుంది. ఇక నెక్స్ట్ అండ్ లాస్ట్ టాపిక్ వచ్చేసి ప్రైస్. హుండాయ్ క్రేటా వచ్చేసి 11 లక్షల నుంచి 20 లక్షల వరకు ఉంది. అదే టాటా సియరా చూసుకున్నట్లయితే 11,50,000 నుంచి 21,30,000 వరకు ఉంది. అదే కియా సెల్టోస్ చూసుకున్నట్లయితే 10,90,000 నుంచి 20,35,000 వరకు ఉంది. ప్రైస్ అనేది టాటా సియరా కంటే హుండాయ్ క్రేటా మరియు కియా సెల్టోస్ కొద్దిగా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ టాపిక్లో 1 పాయింట్ అనేది కియా సెల్టోస్కి, హుండాయ్ క్రేటాకి వెళ్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కంపారిజన్ వీడియోలో టాటా సియరాకి 10 పాయింట్స్, కియా సెల్టోస్కి 9 పాయింట్స్ అండ్ హుండాయ్ క్రేటాకి 6 పాయింట్స్ వచ్చాయి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ కార్ అనేది బెస్ట్ అని. ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ పరంగా కావాలి అనుకుంటే మంచి feature, sun roof, interior attraction, big tyre, sound system, infotainment system ఇలాంటివి కావాలనుకుంటే టాటా సియరాకి వెళ్ళవచ్చు. లేదు నాకు లైట్స్, ఎక్స్టీరియర్ లుక్ అనేది బాగుండాలి, హెడ్స్ అప్ డిస్ప్లే ఉండాలి, excellent sound system, more features, best technology car features కావాలి అనుకుంటే కియా సెల్టోస్కి మీరు వెళ్ళవచ్చు. ఒకవేళ మీకు normal good features, normal attraction, నాకు ఇలాంటి హై క్లాస్ లుక్స్ అక్కర్లేదు, నార్మల్గా గుడ్ అండ్ బెటర్గా ఉంటే చాలు అండ్ బెస్ట్ మైలేజ్ కావాలనుకుంటే హుండాయ్ క్రేటాకు వెళ్ళవచ్చు. నీకు ఇంకా ఏమైనా డౌట్ అనేది ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే thank you friends. ఇది ఇవాళ వీడియో. వీడియో అనేది నచ్చితే please like and subscribe friends. మరెన్నో వీడియోస్ కోసం please like and subscribe friends. ఇంతటితో వీడియో అనేది ఆపేయమంటారా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Bye bye.